సభాధ్యక్షులు మా friend Professor D S R Rajendra Singh గారు, Joint Director of College Education, Balabhaskar గారు, ప్రొఫెసర్ బాలభాస్కర్, ఏజీఓ మరియు tomorrow onwards J D F A C of the J D two and Srinivasarao గారు, ఇంతకుముందు మాట్లాడినటువంటి వైస్ చైర్మన్ ఇటిక్యాల పురుష ప్రొఫెసర్ ఇటిక్యాల పురుషోత్తం గారు, శ్రీరామ్ వెంకటేశం గారు, తర్వాత మరి పుల్లయ్య గారు, అంటే ఇద్దరు పుల్లయ్యలు ఉన్నారు అందులో, పుల్లారావు అండ్ పుల్లయ్య గారు, తర్వాత మాట్లాడినటువంటి అందరూ, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ వచ్చారు నాతో నా మీద ఉన్నటువంటి ప్రేమాభిమానాలతోని. తర్వాత సీసీ, ముఖ్యంగా సీసీ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అధికారులు మరియు నాన్ టీచింగ్ నా స్టాఫ్ స్టాఫ్ అందరూ, తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ నుంచి, బోర్డుల నుంచి చాలామంది ఇక్కడికి విచ్చేశారు. తర్వాత మాతో పాటు మా కుటుంబ సభ్యులు, వెనక ఉన్నటువంటి మా బాబు గౌతమ్, వారి యొక్క మిస్సెస్ ప్రవళిక, తర్వాత కెనడాలో ఉన్నటువంటి మా బాబు ఉత్తమ్, ముందున్నటువంటి అధ్య ప్రిన్సిపల్స్ వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, లెక్చరర్స్ కూడా వచ్చారు, ధర్మానాయక్ గారు కూడా అక్కడ ఉన్నారు. మాకు అంటే చాలా కాలం పరిచయం. చాలామంది వివిధ ప్రాంతాల నుంచి దూర ప్రయాణాలకు వచ్చి ఇక్కడికి వచ్చారు. ఎక్కువ ఆదిలాబాద్ నుంచి, అమరాబాద్ అమరాబాద్ నుంచి, ఎన్నో ప్రాంతాల నుంచి, భద్రాచలం అటు ఏరియాల నుంచి అందరూ వచ్చారు. వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ముందుగా రిటైర్ అయినటువంటి ప్రిన్సిపల్స్, లెక్చరర్స్, నాతో పనిచేసినటువంటి చాలామంది ఇక్కడ మల్లారెడ్డి గారు, మన జయరాజ్ సింగ్ గారు, తర్వాత మారుతిరావు గారు, నేను చెప్పే క్రమంలో ఇవన్నీ వస్తాయి కాబట్టి ముందు చెప్పట్లేదు. అందరికీ నేను చేసినటువంటి ఎంవిఎస్ కాలేజీ నుంచి కూడా వచ్చారు, తర్వాత బేగంపేట ప్రిన్సిపాల్ గారు కూడా ఉన్నారు. కాబట్టి నా నేను పనిచేసినటువంటి అన్ని ప్రాంతాల నుంచి సంబంధం లేని వాళ్ళు వచ్చారు, సంబంధం ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ నా ప్రస్థానం మునుగు ఆల్రెడీ మీరు కొంత చూశారు. వీళ్ళంతా పనిచేసేదో మొత్తం మీద దాన్ని హిస్టరీ క్రియేట్ చేసేదో చేశారు. Thank you. ఒక యంగ్ టీం ఇక్కడ ఉన్నది. వాళ్ళందరూ దాదాపు ఒక పది రోజుల నుంచి నన్ను సీక్రెట్గా మెసేజ్ అంతా, నా ఇన్ఫర్మేషన్ అంతా సీక్రెట్గా లాగి ఇదంతా చేశారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. సరే, నేను మునుగోడు గ్రామంలో ఒక నిరుపేద చేనేత కుటుంబంలో జన్మించిన నాకు నాతో పాటు ఏడుగురు, మొత్తం ముగ్గురు సిస్టర్స్, మేము నలుగురం. దాంట్లో నేను పెద్దవాడిని మగవాళ్ళల్లో, కాబట్టి ఆ బాధ్యత నాకు ఎక్కువ పడింది. దాంతో భాగంగా చెప్పాడు మా బాబు, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. అక్కడి నుంచి నా విద్యా విద్యాభ్యాసం ప్రైమరీ స్కూల్లో జరిగింది. ప్రైమరీ స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ నుంచే నేను నా వృత్తిలోకి జాయిన్ అయినా. అంటే ఆ వృత్తి చేయకపోతే అక్కడికి స్టాప్ అన్నట్టు నా చదువు. నువ్వు చదివితేనే, సారీ వృత్తి చేస్తేనే చదవాలనే కండిషన్ నాది. కాబట్టి ఆ కండిషన్లో పనిచేస్తూ స్కూల్కి వెళ్ళడం జరిగింది. అటెండెన్స్ విషయం అంటారా, అది దేవుడికి ఎరుకు. అది తక్కువ అటెండెన్స్ ఎప్పుడు వచ్చేది, డాక్టర్ సర్టిఫికేట్ పెట్టి మాత్రం నెక్స్ట్ నెట్టుకుంటూ వచ్చేది అన్నట్టు. అట్లా ఎస్ఎస్సి వరకు ఎస్ఎస్సి ఫీజు కూడా కట్టలేని పరిస్థితి నాది. నా ఫ్రెండ్ సత్యనారాయణ అని నాకు ఎస్ఎస్సి ఫీజు కట్టాడు. తర్వాత intermediate government junior college for boys Nalgonda. అయితే చెప్పులు లేవు అప్పటికి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కూడా, కానీ సెకండ్ ఇయర్లో స్కాలర్షిప్ వస్తే ఆ చెప్పులు కొనుక్కోవడం జరిగింది. తర్వాత డిగ్రీకి అంటే కొన్ని అనివార్య కారణాల కూడా కొన్ని ఇబ్బంది జరిగిన అనారోగ్య కారణం వల్ల స్టాప్ చేయడం జరిగింది. అంటే చేనేత వర్క్ చేస్తున్నప్పుడు కొంత ఇబ్బంది అయింది, దాంతో వన్ ఇయర్ గ్యాప్ అక్కడ రావడం జరిగింది. తర్వాత డిగ్రీ నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో జాయిన్ అయిన తర్వాత నా యొక్క చరిత్ర మారింది. అక్కడి నుంచి ఆ కాలేజే నా భవిష్యత్తును మార్చింది. మెయిన్గా చెప్పాలంటే ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఏ విధంగా ఒకరి భవిష్యత్తు మారుస్తుంది అనే దానికి ఉదాహరణ నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాల మాత్రం ఉదాహరణగా తీసుకోవచ్చు నా జీవితంలో. ఎప్పుడైతే నేను అందులోకి ఎంటర్ అయ్యానో అప్పటి నుంచి అక్కడ పోగానే చెప్పారు, ఈ ఎన్జీ కాలేజీలో కాపీ నడవదు కాబట్టి మంచిగా చదవాలని చెప్పారు. అదొకటి మంచిగా చెప్పారు. ఇక నాకు అర్థమైంది, ఇక చదవాలి తప్పదు అని. ఇక చదువుకుంటూ పోయినాం అన్నట్టు. చదువుకుంటూ పోతే మంచి థర్డ్ థర్డ్ ఇయర్ వరకు మంచి ర్యాంక్ వచ్చింది. ఇక నాకు ఉత్సాహం పెరిగింది. ఇక ఫస్ట్ క్లాస్ సెవెంటీ పర్సెంట్ వచ్చింది కాబట్టి అమ్మ నేను ఇంకా ముందుకు పోవచ్చు బాగానే ఉంది అనుకోని చెప్పేసి ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి వీరయ్య గారు ఉండే ఇప్పుడు చెప్పి చూపించారు మనం టీచర్, అందరికీ గురువు ఆయన. ఎంతోమందిని అంటే ప్రేమగా అంటే కాలేజీలో ఒక లెక్చరర్ ఇట్లా ఉండాలి అని ఆదర్శంగా చూపించినటువంటి వ్యక్తి నిజంగా చనిపోయాడు వీరయ్య గారు. నన్ను దగ్గర తీసుకోవడం వల్ల ఆయన సబ్జెక్ట్ని నేను తీసుకున్నా, జియాలజీ. రేర్ సబ్జెక్ట్, స్టేట్లో ఎక్కడ లేదు, ఒకే college geology Nalgonda Nagarjuna government degree కాలేజీలో. ఆ విధంగా నేను తర్వాత ఎంట్రన్స్ రాసి ర్యాంక్ తెచ్చుకొని ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో అడుగుపెట్టిన తర్వాత రాజకీయాల్లో కూడా కొంచెం పాత్ర వహించిన, మొదటి నుంచి అది ఒకటి ఉన్నది చిన్నది ఎక్క వెనక, దానివల్ల పాలిటిక్స్ స్టూడెంట్స్ పాలిటిక్స్లో కూడా తిరగడం జరిగింది. అప్పుడు నన్ను సిఆర్గా కూడా చేసారు అక్కడ యూనివర్సిటీలో. అక్కడ తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత ఒక సమస్య కూడా ఎదురైంది. తర్వాత తర్వాత ఇంట ఒక జరిగింది అక్కడ మాకు నైట్ అంతా సిఆర్ ఇది లీడర్ని కదా, సబ్జెక్టు వాళ్ళందరూ వచ్చేసి యాదగిరి రేపు మన హెడ్ని బాగా మనం అడగాలి అని అన్నారు. అనగా నేనేం చేసినా సరే అని వెళ్ళినాం, నీకు చదువు చెప్పరాదు హెడ్ని డైరెక్ట్. అది అర్థం చేసుకోండి ఎట్లా అట్లా అంటే ఆ హెడ్కి ఎంత బాధ్యత, నాకు ఆ తెలియదు పరిస్థితి అది. తర్వాత ఇంటర్వ్యూకి వచ్చిండు ఆయన, యాదగిరి బాగున్నావా అన్నాడు.
నాకు అప్పుడు అర్థమైంది ఈ ఉద్యోగం నాకు రాదని. నిజం, నేను ఏపీపీఎస్సికి ఇంటర్వ్యూ అయిన తర్వాత సబ్జెక్ట్ ఎక్స్పర్ట్గా ఆ హెచ్ఓడి ఇంటర్వ్యూకి రావడం జరిగింది. జరిగితే యాదగిరి బాగున్నావా అనేసరికి నాకు సగం అయిపోయింది అక్కడ. అంటే ఇక నేను ఈ ఉద్యోగంలో ఈయన ఏదో నన్ను రాని అన్నట్టే కొడుతుంది అనుకున్నా. నిజంగానే అది జరిగింది కూడా. కాబట్టి విద్యార్థులకు కూడా చెప్తా ఉంటా, ఎప్పుడైనా గురువుతో అట్లా మాట్లాడకూడదు, నేను చేసిన తప్పు మీరు చేయొద్దని ఆ ఎక్స్పీరియన్స్ నేను ఎప్పుడు చెప్తూ వస్తా అంట. అయితే పీజీ అయితే అక్కడ జరిగింది. పీజీలో నా మిత్రులు ఇప్పుడే కూడా ఉన్నారు కొంతమంది, వెంకటరెడ్డి, తర్వాత రఘునందన్ రెడ్డి, నేను అంతా మేమంతా రఘు వెంకటగిరిని నీల వెంకటగిరి నిలయం అని మూడు ముద్దుగా పెట్టుకునే వాళ్ళం. దాంట్లో వెంకటరెడ్డి నాకు చాలా సహాయం చేయడం జరిగింది. అంటే కొంత పరిస్థితి బాగాలేని పరిస్థితుల్లో కూడా వాళ్ళు ఫ్రెండ్స్ నాకు హెల్ప్ చేయడం జరిగింది. దాంతో నేను ఎప్పుడు చదువుతుండేవాడిని, పుస్తకాలు మొత్తం రాస్తుండేవాడిని. రాస్తుంటే ఒక ఫ్రెండ్ అన్నాడు, నీలాంటి కొడుకు పుడితే మేము చస్తాను రా అనేది, ఎందుకంటే కాగితాలన్నీ అయిపోతున్నాయని. అట్లాంటి స్థితిలో అంటే ఎక్కువ చదువుకి ఇంపార్టెన్స్ ఇచ్చిన దాని ద్వారా సబ్జెక్ట్ని బాగా చదవడం జరిగింది. తర్వాత ఎన్జీ కాలేజీలో పార్ట్ టైం పోస్ట్ పడ్డది ఒకటి. నేను పదిహేడు మంది ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు, దాంట్లో నేను ఒక్కరిని, అది నాకే వచ్చింది. అక్కడి నుంచి వన్ ఇయర్ లెవెన్ మంత్స్ అక్కడ చేసిన పార్ట్ టైం లెక్చరర్గా. కాలేజ్ సర్వీస్ సర్వీస్ కమిషన్ ద్వారా సిక్స్త్ జోన్లో ఒక పోస్ట్ పడ్డది జియాలజీ. దానికి అపియర్ అయిన తర్వాత ఆ పోస్ట్ నాకే వచ్చి ఎన్జీ కాలేజీలో పోస్టింగ్ జరగడం జరిగింది నైన్టీన్ లెవెన్ నైంటీ వన్. ఆ డేట్ కూడా మంచిగా ఉంది. నేను తర్వాత చూసిన, ఇప్పుడు ఈ మధ్య కాలంలో చూసిన నైన్టీన్ లెవెన్ నైంటీ వన్ వికట కవిలాగా కనబడింది నాకు కూడా మంచిగానే. అంటే ఫస్ట్ తెలియదు అది నాకు. అక్కడి నుంచి ఎన్జీ కాలేజీలో ఎప్పుడైతే జాయిన్ అయినో అంటే ఒక నిర్ణయం, అంటే వెంటనే నారాయణ స్వామి గారు వచ్చారు తర్వాత ప్రిన్సిపల్గా. ఆ నారాయణ స్వామి గారు వెంటనే ప్రిన్సిపాల్ రూమ్లోకి తీసుకున్నాను నన్ను నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ప్రాంతంలో. అందులోకి ఎంటర్ అయినాం కోటరీలకి. ఇక అక్కడి నుంచి ఇక పనులు స్టార్ట్ అయినాయి అన్నట్టు. నా నా ప్రస్థానం అంతా ఇక కాలేజీ ప్లస్ అంటే లెక్చరర్గా నా బాధ్యత నిర్వహించిన చాలామంది విద్యార్థులకి కోచింగ్ ఇచ్చినట్లయితే మైన్స్ అండ్ జియాలజీలో కానివ్వండి, గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, నా విద్యార్థులు చాలామంది ఉన్నారు. నేను ఫ్రీ కోచింగ్ ఇచ్చినటువంటి వాళ్ళు చాలామంది మైన్స్ అండ్ జియాలజీలో ఇప్పుడు ఉద్యోగం చేస్తూ మంచి స్థానంలో ఉన్నారు. కొందరు ఇక్కడ కూడా ఉన్నట్టుంది, ఒకసారి కనబడ్డాడు కానీ మరి లే ఉన్నాడో లేడో లేదు. సెంట్రల్ గ్రౌండ్ వాటర్ బోర్డులో కూడా సైంటిస్టులు వీళ్ళందరూ ఉన్నారు. ఎన్ఆర్ఎస్ఏ ఇక ఈ అన్ని ఎర్త్ రిలేటెడ్ దాంట్లలో కంట్రీ వైడ్గా, స్టేట్ వైడ్గా ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నారు. ఇప్పుడు joint direct sorry director ground water board director నా స్టూడెంటే లక్ష్మణ్, ఆయన కూడా ఇక్కడే ఉన్నాడు. ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్. చాలామంది విద్యార్థులు మంచి పొజిషన్లో ఉన్నారు ఇప్పుడు.
నేను ట్వెల్వ్ వరకు అక్కడ పనిచేశాను. సరే, అప్పుడు చాలామంది ప్రిన్సిపాల్ దగ్గర పనిచేశాం. వరప్రసాద్ గారు సార్ ఉన్నారు, తర్వాత బాపూజీ గారు వచ్చారు. బాపూజీ గారు వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు అయినాయి. ఆ ఇబ్బందుల తర్వాత మారుతిరావు గారు ఎఫ్ఎస్సిగా రావడం జరిగింది. తర్వాత ఇక్కడ పనిచేసినటువంటి మల్లారెడ్డి గారు కానివ్వండి, జయరాజ్ సింగ్ గారు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ధర్మానాయక్ కానీ, వీళ్ళందరూ కూడా ఎంతో ప్రేమతో ఫోటో కూడా చూశారు, కొన్ని ఆడ కలెక్ట్ చేశారు. వాళ్ళందరూ కూడా ఆదరాభిమానాలతోనే టూ థౌజండ్ ట్వెల్వ్ వరకు ప్రమోషన్పై ఎంవిఎస్ మహబూబ్ నగర్ డిగ్రీ కాలేజీలకు చేరడం జరిగింది. అంటే అక్కడి నుంచి పోవడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. మారుతిరావు గారికి తెలుసు, నేను దాన్ని ఇప్పుడు డిస్క్లోజ్ చేయదలుచుకోలేదు. అలాంటి అక్కడ కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి, వాస్తవమే. అది మా ఇంట్లో కూడా తెలియదు, అది ఇప్పుడు మీరు డిస్క్లోజ్ చేసారు. ఎందుకంటే కాలే అంటే ఉద్యోగంలో ఉన్నటువంటి సమస్యలని ఇంటి దీనికి తీసుకుపోవద్దు అనేది నాది భావం. అవి ఎందుకంటే ఇబ్బందిని పని కలగజేస్తాయి. నాలో నేనే కొంత బాధపడ్డా, అయినప్పటికీ ఇక ఇక్కడ నా అవసరం లేదు అనిపించింది. న్యాక్ కూడా చేశాను, న్యాక్ కోఆర్డినేటర్గా ఏ గ్రేడ్ వచ్చింది. అదే సంవత్సరంలో నేను అటానమస్ న్యాక్ అన్నీ చేసిన అనుభవంతోనే నేను ప్రిన్సిపాల్గా పోస్టింగ్ వచ్చేటప్పుడు సునీత మేడం అంతకంటే ముందండి, సారే సారే ఉన్నట్టు మారుతిరావు గారే, సునీత మేడం అయింది. వీడికి ప్రిన్సిపాల్ ప్రమోషన్ ఇస్తా వస్తావా అని అడిగింది. అడిగితే కలెక్టర్ చెప్పిండు, అక్కడ ఒక వైస్ ప్రిన్సిపాల్ లాగా ఒక ఆయన ఉంటాడు, ఆయన తీసుకోండి ఇక్కడ అని అంటే నన్ను అడిగింది. అడిగితే నేనన్నా చేసిన దగ్గర చేయండి మేడం అని అన్నా. గుడ్ డిసిజన్ అని చెప్పింది ఆమె. అయినప్పటికీ అక్కడి నుంచి నేను మూడు ప్లేస్లు పెట్టిన. చిన్న కాలేజ్ చిన్నగా కనబడుద్దని పెద్ద కాలేజీలు పెట్టిన నేను, సిద్దిపేట, సంగారెడ్డి, మహబూబ్ నగర్. అయితే అన్నగారిని లేపడం జరిగింది అక్కడ. అసలు మహబూబ్ నగర్లో నేను ఉంటానని అనుకున్నాడు రాజేంద్ర సింగ్ సార్. నేను ముందున్నా కాబట్టి సంగారెడ్డి సీనియర్లు తీసుకున్నారు, సిద్దిపేట సీ సీనియర్లు తీసుకున్నారు, మహబూబ్ నగర్ మాత్రమే నాకు దొరికింది. అయితే నా వయసు అప్పటికి ఫార్టీ ఎయిట్ మాత్రమే, నేను చిన్నవాడిని అక్కడ పోయిన తర్వాత. అందులో అప్పటి తర్వాత మన శ్రీనివాసరావు సార్ కూడా అక్కడికి రావడం జరిగింది థర్టీన్లో. అక్కడ ట్వంటీ వన్ కాలేజీలు ఉన్నాయి ఆ రోజు నాడు. ప్రభాకర్ సార్ కూడా ఉన్నాడు ఇక్కడ జడ్చర్ల. అందరితోనే అంటే మనకు వాణిప్రసాద్ మేడం వచ్చింది. వాణిప్రసాద్ మేడం క్రమంలో మేము అంటే నేను జూనియర్నే అందరికంటే కూడా వయసులో, ఒక ఐడి కాలేజీని ఎట్లా నడపాలి అనే దాంట్లో మేమందరం కూడా సమిష్టిగా నిర్ణయాలు తీసుకునే వాళ్ళం. ఎందుకంటే ఎవ్రీ మంత్ మీటింగ్ పెట్టుకునే వాళ్ళం, ఏదైనా సమస్యలు వస్తే అందరూ మాట్లాడుకునే వాళ్ళం. ఒక అంటే మోడల్ జిల్లాగా మహబూబ్ నగర్ ఉండేది. కమిషనర్ కూడా మీటింగ్లో చెప్తుండేది ఇప్పుడు వాణిప్రసాద్ ఉంటే మహబూబ్ నగర్ లాగా ఉండాలి అని. అట్లా ఆ పేరు మాత్రం అందరికి తీసుకొచ్చినాం. అయితే శ్రీనివాసరావు సార్ నా దగ్గరకు వచ్చారు, యాదగిరి మనం మిడ్ డే మీల్స్ పెట్టాలి, ఏం చేద్దాం అని అన్నాడు. అంటే జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఉండే రామకిషన్ సార్, సార్ మేము ఇట్లా అనుకుంటున్నాం, మరి ఏం చేద్దామని అంటే ఒక నిమిషం ఆగు, టీకే శ్రీదేవి మేడం దగ్గర ఉండే కలెక్టర్గా లోపలికి పోయిండు. పోయి ఏ ఆల్ చేసేది మనమే చేద్దామని టీకే శ్రీదేవి అన్నది. అనగానే అక్షయ పాత్ర ఫౌండేషన్ వాళ్ళని పిలిచింది. పిలిచి దాదాపు వన్ క్రోర్తోని ట్వంటీ వన్ డిగ్రీ కాలేజీలలో మధ్యాహ్న భోజనం నలభై రోజులు పెట్టించినటువంటి ఫస్ట్ జిల్లా Mahabubnagar because of T K Sridevi గారు, ఐఏఎస్ కలెక్టర్. ఆమె ఎప్పుడు గుర్తు చేస్తుంది, ఆమె ఇంట్లో ఫోటో కూడా పెట్టుకుంది, ఎన్సీసీ ఆఫీసర్లతో ఎన్సీసీ స్టూడెంట్స్తో చిన్నది ఆ ఫోటో ఇంట్లో కూడా పెట్టుకొని ఇప్పటికి కూడా గుర్తు చేస్తుంటుంది. ఎక్కడ పోయినా యాదగిరి బాగున్నావా అంటే నన్ను ఇప్పటికి కూడా వస్తానని చెప్పింది. షూర్ I will come అన్నది. ఇప్పుడు రాలేను సారు కూడా మెసేజ్ పెట్టిండు, పిఏ అందరికీ మెసేజ్ పెట్టింది మేడం నేను వస్తాను, కానీ సెక్రటేరియట్లో ఇబ్బంది ఉండడం వల్ల రాలేదు. అది అక్కడికి ఆ విధంగా దాన్ని పోగానే నాక్ అంటే ఇప్పుడు ఇక్కడ ఎన్జీ కాలేజ్ చేసినటువంటి అనుభవంతో ఎంవిఎస్ మహబూబ్ నగర్ డిగ్రీ కాలేజీలో కూడా ఆ ఎక్స్పీరియన్స్ బాగా పనిచేసింది. అక్కడ ఉన్న టీం మంచి టీం. నేను పోగానే వజీర్ గారు ఉన్నారు, పద్మావతి గారు ఉన్నారు, ఇక్కడ సత్యనారాయణ గౌడ్ మరియు రవీంద్రరావు, తర్వాత చాలామంది, ఒక పేర్లు అన్నీ చెప్తే మళ్ళీ డెబ్బై ఎనభై ఉంటాయి అన్న అందరు కూడా గోల్డ్ బ్యాచ్. అది నా హయాంలో చేసినటువంటి ఎంవిఎస్ డిగ్రీ కాలేజీలో పనిచేసిన వాళ్ళందరూ కూడా గోల్డ్ బ్యాచ్. ఆ గోల్డ్ బ్యాచ్లో ఇక్కడ ఒక పది మంది ఉన్నారు, కేశవరావు గారు ఉన్నారు ఇక్కడ, అందరూ చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే నేను చెప్పినటువంటి ప్రతి మాటను వాళ్ళు ఇంప్లిమెంట్ చేసి ఆ కాలేజ్ బాల శ్రీనివాస్ కూడా అందరూ వాళ్ళు ఆల్రెడీ చెప్పాడు, నా మాటకు విలువిచ్చి మంచి పని చేసి ఆ కాలేజీకి ఒక మంచి పేరు తెచ్చినందుకు నిజంగా నాకు గర్వంగానే ఉంది. ఇప్పటికి కూడా మహబూబ్ నగర్ వాసులు నన్ను గుర్తుపెట్టుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. అక్కడి నుంచి ఇక దాదాపు ఇక ఆరు సంవత్సరాలు అక్కడ పనిచేయడం వల్ల కొంచెం ఉంటుంది కదా, ఇక మూవ్ కావాలనేటువంటి ఉద్దేశం, ఫ్యామిలీకి దూరంగా ఉన్నాం, అక్కడ రూమ్ తీసుకున్నాం, ఇవన్నీ ఇబ్బందులు అవుతున్నాయని చెప్పేసి ట్రాన్స్ఫర్ కూడా ప్రయత్నం చేసినాం కానీ కాలేదు. ట్రాన్స్ఫర్ జనరల్ ట్రాన్స్ఫర్లో అందరూ వేరు వేరు కాలేజీలో పెడుతుంటే నేను అనుకున్నా నాకు దొరికేది ఒకటే బేగంపేట అనుకున్నా. ఎందుకంటే వీళ్ళందరూ సలహా ఇచ్చారు, నీకు ఇది దొరకదు, ఎందుకంటే డిస్టిక్ హెడ్ క్వార్టర్లో పనిచేసిన వాళ్ళు పాయింట్లు తక్కువ ఉంటాయి, రావు, కాబట్టి నువ్వు అంటే నాకు ఇష్టమే, చిన్న కాలేజ్ చిన్నగా కనబడుతుంది, పెద్ద కాలేజీలో పనిచేసినాను కాబట్టి నాకు పెద్ద కాలేజీలో పనిచేయాలనేటువంటిది ఉంటుంది అని వెంటనే పెడితే నాకు అది మహబూ అది బేగంపేటనే రావడం జరిగింది. అయితే ప్రిన్సిపాల్ సమయంలో కానీ వీళ్ళందరూ కానీ అసోసియేషన్ కూడా బాగా కృషి చేశారు. ఎందుకంటే ఎప్పుడు కోర్టు కేసులు ఎదురైతాయి మాకు, ఏ అదృష్టం ఏందో దురదృష్టం ఏందో కానీ ప్రమోషన్ దగ్గరికి రాగానే కోర్టు కేసు తగులుతుంది మాకు ఎక్కడైనా.
అట్లాంటి స్థితిలో ఆ ఎదుర్కొని ఎదుర్కొని ఈ స్థాయికి రావడం జరిగింది. బేగంపేట తర్వాత ఎఫ్ఎస్సి జాయింట్ డైరెక్టర్గా మనకు నవీన్ మిట్టల్ గారు నాకు వెంటనే అవకాశం ఇచ్చేది. అదేవిధంగా మన ఇప్పుడు అదే స్థానాన్ని, నా స్థానాన్ని tomorrow is assuming Professor Balabhaskar, already orders issued. Tomorrow is joining as a F S C Joint Director J D two. కాబట్టి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన రాగానే నవీన్ నవీన్ మిట్టల్ గారి నుంచి మీకు తెలుసు, అందరికీ తెలుసు చాలామందికి అక్కడ చేయడం ఎంత టఫ్ జాబో. ఆ జాబును కూడా మేము అందరం కూడా కలిసికట్టుగా నవ్వుతూ పని చేయాలి. ఏం చేస్తాం మరి, తప్పదు కదా, పని చేయాల్సిందే. అంటే మాకు అలవాటే, పని చేయడం అనేది అలవాటు కాబట్టి నా పెద్ద కష్టమేం కాలేదు. రాత్రింబవలైనా చేసినాం, ఎంతైనా చేసినాం, అవన్నీ కూడా నవీన్ మిట్టల్ నేర్పినటువంటిదే. అయితే పదకొండు నెలల తర్వాత రెగ్యులర్ జేడీగా ఇవ్వడం జరిగింది, ఆర్జేడీకి ఇవ్వడం ఫస్ట్. నవీన్ మిట్టల్ సార్ ఫోన్ చేసి నాకు నైట్ జాయిన్ అయ్యే టైంలో, యాదగిరి నీకు హెచ్ఆర్ఏ లాస్ అవుతుంది, వెంటనే నువ్వు ఒక అప్లికేషన్ పెట్టు, నీ ఆర్జేడీ పోస్ట్ వీటికి షిఫ్ట్ చేస్తున్నా, నువ్వు రెండు నెలలు జీతమైనా ఆగుకోని కానీ ఏం నష్టం లేదు, నీ పోస్ట్ని ఇక్కడ షిఫ్ట్ చేస్తున్నా, ఇక్కడి నుంచి క్లెయిమ్ చేయి, నీకు హెచ్ఆర్ఏ వస్తుందని చెప్పినటువంటి మహానుభావుడు నవీన్ మిట్టల్. ఫోన్ చేసి ఎమ్మటే నాకు లెటర్ పొద్దున్నే తీసుకొని రా అని చెప్పాడు. వెంటనే నేను తీసుకొని పోతే అది గో అది రాసి వెంటనే ఆర్డర్ ఇచ్చేసి, నా దగ్గర ఇప్పటికీ ఉన్నది, చాలామందికి తెలియదు అది, నా దగ్గర ఉంది ఆర్డర్ షిఫ్టెడ్ అని, అది ఇవ్వడం జరిగింది. ఇస్తే వెంటనే టూ ఇయర్ టూ మంత్స్ దాకా వెయిట్ చేసిన, పిఏ వాళ్ళు కొంచెం ఆబ్జెక్షన్ చెప్పారు, అయినప్పటికీ కూడా లెటర్ రాసినాం, మొత్తం మీద షిఫ్ట్ అయ్యింది. I'm claiming salary from P A O of Hyderabad shifted. తర్వాత చాలామంది ఇక్కడ వక్తలందరూ మాట్లాడారు, three one seven three one seven తర్వాత కాంట్రాక్ట్ లెక్చరర్ రెగ్యులరైజేషన్, తర్వాత ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఆ ట్రాన్స్ఫర్లో అధికారులు చెప్పినా ఏది చెప్పినా రాత్రి వాళ్ళు ముగ్గురం కష్టపడి, ముగ్గురు పాత్ర ఉంటుంది దాంట్లో, అందరు నా నా పాత్ర ఏమి ఉండదు, అందరు వెనక ఉంటే పని చేస్తేనే నేను చేస్తాను కాబట్టి అందరి పాత్ర ఉంది అందులో, నాకు ఒక్కరి కృషి ఏం లేదు. కాబట్టి అన్నీ కూడా సక్సెస్ చేయడం జరిగింది. కానీ ఒక్కసారి బాధ మాత్రం జరిగింది, ఇది కాంట్రాక్ట్ ఫ్యాకల్టీ, దాంట్లో మా తప్పేం లేదు, కానీ ఒక కొన్ని కారణాల చేత అది జరిగింది. ఫ్యామిలీని ఇబ్బంది చేయాలనేటువంటి దాంట్లో వాళ్ళు మా ఊరికి మా కమ్యూనిటీ వాళ్ళకు పోస్టులు వేశారు, దాన్ని అందరికి తెలవాలని పట్ అది పని కట్టుకొని ఆ ప్రచారం చేశారు. ఏది ఏమైనా భగవంతుడు తెలుసు అది మేము ఏం చేసినాం అనేది. కాబట్టి అట్లాంటిది ఏం చేయలేదు, మేము తప్పు చేయమనే భావంతో ఉన్నాం. ట్రాన్స్పరెంట్గా ఉంటే మనకి ఏ ఇబ్బందులు జరగవు. ట్రాన్స్పరెంట్గా లేకపోయినప్పుడు మాత్రం మా మీద రాళ్ళు పడేటువంటి అవకాశం ఉంటుంది. ఆ ట్రాన్స్పరెంట్ని ట్రాన్స్పరెన్సీ నేను కాపాడినా నేను అనుకుంటున్నా ఆత్మసాక్షిగా. ఆ విధంగా మేము నవీన్ మిట్టల్ కానీ, తర్వాత నవీన్ మిట్టల్ వెళ్ళిపోయిన తర్వాత వాకాటికరణ వాకాటికరణ మేడం క్రమంలో సీకేఎం కాలేజ్ రెగ్యులర్ అది ఏంది టేక్ ఓవర్ చేయాలి, ఆర్డర్ ఇచ్చింది పొమ్మన్నది, పొలిటికల్ ప్రెషర్ పోయినాం, చేసిన చేసినాక పేపర్లు వేసుకొని పోయిన ఒక ఆయన డాక్యుమెంట్ ఉంటుంది కదా, తీసుకొని వెళ్ళిపోయిండమ్మా. నాకు నేను జిరాక్స్ తీసుకురమ్మని నేను చెప్తే మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేసారంటే పేపర్లు తీసుకొని పోయారు. నేను వెంబడి సీరియస్గా చెప్పిన, ఎవరికైతే ఇచ్చిండో వాడు ఇప్పుడు ఐదు నిమిషాలు నా దగ్గర పేపర్ ఉండాలి, లేకపోతే సస్పెండ్ చేసిపోతాను, సస్పెండ్ సస్పెన్షన్ ఆర్డర్ రెడీ చేసి పెట్టిన. ఎమ్మటి దిగిరు, దిగి కలెక్టర్ దగ్గర పోదాం పదా చైర్పర్సన్ అని పొద్దుగాల కలెక్టర్ దగ్గర పోయి ఆమెను ఒప్పించి కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేయి, నాకు చేయకు, ఫస్ట్ కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేయని చెప్పా. కలెక్టర్కి హ్యాండ్ ఓవర్ చేశారు. అది తీసుకొని నేను చక్కగా వెళ్ళి వచ్చిన. ఆ విధంగా సీకేఎం టేక్ ఓవర్ అయిపోయింది. తర్వాత మరి వాకాటి కరుణ గారు కరుణ గారు కూడా మా అందరినీ చూస్తే ఆప్యాయత, ఆమెకు ఇట్లా డోర్ తెలవగానే లోపల రండి అంటే టీ తాపిస్తారు మంచిగా. వాకాటి కరుణ గారు కూడా మాట్లాడారు మొన్న, నేను రాలేను, సీఎం మీటింగ్ ఉంది కాబట్టి ఆల్ the best అని చెప్పారు. అదేవిధంగా మరి బుర్ర వెంకటేశ్వరం సార్ వచ్చారు. బుర్ర వెంకటేశ్వరం సార్ కొంతకాలంలో ఉన్నారు. అంటే ఆయనకి ఎక్కువ పోస్టులు ఉన్నాయి, అందులో ఏడెనిమిది పోస్టులు ఇవ్వడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం. తర్వాత దేవసేన మేడం గారు వచ్చారు. శ్రీ దేవసేన అంటే ఎక్కువ దేవసేన అంటే అందరికి గుర్తుంటుంది, శ్రీ దేవసేన యాక్చువల్గా. మేడం గారు వచ్చిన దగ్గర నుంచి దాదాపు పది నెలలు అయింది అనుకుంటా, ట్రాన్స్ఫర్స్ కూడా అయిపోయినాయి. ఆమె క్రమంలోనే అన్నీ చేసాం. లాస్ట్కి ఈరోజు రిటైర్ అవుతున్నారు. అంటే సంతోషంగానే ఉంది. ఎందుకంటే చాలామంది అంటారు మీకు ఏమైనా బాధ ఉందా? ఎందుకు బాధ? బాధ ఎందుకండి, ఏం అక్కర్లేదు, పెరుగుతుంది పెరుగుతుంది అని, పెరిగినా పెరగపోయినా మన ధర్మం మనం నిర్వర్తించుకుంటూ పోదాం, ఏది వస్తుంది అవుతుందని ఈ కార్యక్రమాన్ని ఆ దశలోనే థర్టీ ఎత్ నాడు వస్తుందని, థర్టీ ఎత్ అని ఎప్పుడైనా రాని, నేనైతే రిటైర్ అవుతున్నా, ఏదైనా ఒకవేళ వస్తే ఫంక్షన్ అదేం సెలబ్రేషన్ అవుతుంది, ఇదేం రిటైర్మెంట్ ఫంక్షన్ అయితే ఎట్లయితే అట్లయితుంది అనుకొని ఈ విధంగా నా ప్రస్థానాన్ని కొనసాగించిన మా పిల్లలు ఇద్దరు, బాబు వీళ్ళిద్దరు కూడా సెట్, అందరు కూడా సెటిల్ అయ్యి మంచిగానే ఉన్నారు. తర్వాత బంధుమిత్రులు కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ వాళ్ళందరికీ ఓ ఇక్కడ బ్యాచ్ ఉంది, యంగ్ డైనమిక్ లీడర్ బ్యాచ్ ఒకటి ఉంది. వీళ్ళందరూ దీన్ని సక్సెస్ఫుల్గా ప్రిన్సిపల్ బ్యాచ్ అండ్ యూనియన్ బ్యాచ్లు ఇక్కడ ఉన్నాయి, రెండు ఉన్నాయి. అంద అందరు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఒకటంటే కోపం వస్తుంది కానీ ఇద్దరు రెండు యూనియన్లకు సంబంధం నా నాకు తెలియకుండానే ఈ కార్యక్రమాలు చేశారు కొంత. వాళ్ళందరికీ కూడా పేరు పేరు నేను చెప్తున్నాను, అందరికీ ధన్యవాదాలు. ఇది ఎల్సిడి స్క్రీన్ నాకు తెలియకుండానే అరేంజ్ చేశారు ఇవంతా కూడా. ఏవి ఇవన్నీ కూడా అంటే నా మీద ఉన్నటువంటి ప్రేమ ఆదర అభి ఆదరాభిమానాలకు తోని రిటైర్డ్ ప్రిన్సిపల్స్ వచ్చారు, లెక్చరర్స్ వచ్చారు, దూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి అధ్యాపకులు వచ్చారు. వాళ్ళందరూ చాలామంది ఎన్నో చెప్పారు. శ్రీనివాసరావు గారు state president Telangana gazetted officer association, వారికి స్వాగతం. మళ్ళీ బి కృష్ణ యాదవ్ గారు వచ్చారు, వారికి కూడా హైదరాబాద్ జిల్లా ప్రెసిడెంట్, వాళ్ళందరికీ కూడా స్వాగతం. వారి తరపున మిగతా మిత్రులందరికీ వేదిక మీదకి ఆహ్వానం పలుకుతున్నాం. ఈ విధంగా నా ప్రస్థానంలో అందరూ అంటే యూనియన్ లీడర్లతో సహా, అంటే నాకు ఇప్పుడు అర్థమైంది, అంటే నాకు ఇంతమంది ఉన్నారా నా వెనక అని, ఎందుకంటే ఇంతమంది ఉండడం వల్ల నన్ను ఏం చేయలేకపోయారు ఎవరన్నా అని నేను అనుకుంటా.
అంతేనా? కాబట్టి మీ అందరికీ, అంటే ఇంతమంది పేర్లు నేను ఇప్పుడు చదవలేను కాబట్టి అందరికీ పేరు పేరున శ్రీనివాసరావు గారికి కూడా మేము చాలాసార్లు కలిసాం. తర్వాత కృష్ణ యాదవ్ కూడా వారి ముందు ముందు వాళ్ళ వెనక వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఈ జర్నీలో ఈ మధ్యకాలంలో నాతో కలిసి పనిచేసినటువంటి రాజేంద్ర సింగ్ గారికి మరియు బాలభాస్కర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి principal association and G C T A and G C G T A, ACTA, tracta అందరికీ కూడా పేరు పేరున అంటే ఇంత రిస్క్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయించినందుకు మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.